ఏపీ అసెంబ్లీలో ఒక అరుదైన సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంది అంటే మనందరికీ తెలుసు కదా, రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డికి మధ్య ఉన్న వైరం. అసలు వీళ్ళిద్దరు కలిస్తే బాహ్య బాహ్యగా కొట్టుకుంటారని చెప్పేసి అందరూ అనుకుంటారు. ఎందుకంటే గతంలో రఘురామకృష్ణరాజు మీద కేసు పెట్టాడు కాబట్టి, ఇప్పుడు రీసెంట్గా కూడా జగన్మోహన్ రెడ్డి మీద రఘురామకృష్ణరాజు కేసు పెట్టించిండు కాబట్టి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య తీవ్ర పగలు ఉంటాయని చెప్పేసి అందరూ అనుకుంటారు. అంటే బయట నుంచి చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు అనుకుంటారు. కాకపోతే అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయిన తర్వాత ఒక అరుదైన సంఘటన అయితే జరిగిందని మనం చెప్పుకోవాలి. ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఒక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కావాలంటున్నారు కాబట్టి దాన్ని స్పందిస్తూ, ఆ విషయానికి స్పందిస్తూ రఘురామ కొన్ని విషయాలు అయితే జగన్మోహన్ రెడ్డికి సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. ఏంటంటే మీరు you are the opposition party in the house, అంటే వేరే ప్రతిపక్షం ఏమీ లేదు, మీరు ఒక్కళ్ళే ప్రతిపక్షం కాబట్టి ప్రతిపక్ష హోదా అనేది ఒక రకంగా అది ఓన్లీ ఒక పేరు మాత్రమే. మీరే పోరాడేది అంటే మీరే కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది, మీరే పోరాడేది కాబట్టి మీరే ప్రతిపక్షం కాబట్టి మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చిన ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మీరు మాత్రం అసెంబ్లీకి రాండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. దీనిని జగన్మోహన్ రెడ్డి కూడా అంతే మంచిగా తీసుకున్నారు. ఓకే అన్న అని చెప్పేసి రఘురామకృష్ణరాజుకి అయితే జవాబు ఇచ్చిన అని చెప్పేసి రఘురామకృష్ణరాజు చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఇది ఒక మంచి సంఘటన. అంటే రాజకీయాలు అనేవి ఎన్నికల వరకు మాత్రమే ఉండాలి. ఎన్నికల తర్వాత ఆ ఏపీ డెవలప్మెంట్ కోసం, రాష్ట్రం డెవలప్మెంట్ కోసం అటు ప్రతిపక్షం అధికార పక్షం కలిసి పనిచేయాలని చెప్పేసి రఘురామకృష్ణరాజు ఒక రకంగా ఒక మంచి ఇండికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి పరిణామం ఏపీ రాజకీయాల్లో అనేది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.